Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు వీడియోలో mithuna rasi వారికి గోచార గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో స్థితి పొందటం వల్ల మే ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా ఒక సంవత్సరం పాటుగా గురుడు ఒక రాశిలో ఉండటం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. మొదటిగా మిథున రాశికి అధిపతి బుధగ్రహం. మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, అంటే మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా సహజంగా ఈ యొక్క గురు గోచార ఫలితాలు వర్తిస్తాయి. mithuna rasi వారికి ఏడు మరియు పదవ స్థానాధిపతి గురుగ్రహం ఇంతకాలం కూడాను ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు కూడా ఆయన మేషంలో లాభంలో ఉండి ఇప్పుడు వ్యయ స్థానం అనేటువంటి వృషభంలో అడుగు పెడబోతున్నారు, అంటే స్థితి పొందబోతున్నారు, ట్వెల్త్ హౌస్లో ఉండబోతున్నారు. అసలు ఏంటి గురు యొక్క ప్రాధాన్యత అంటే, గురుగ్రహం సహజ శుభగ్రహం అండి. ఎంతటి శుభగ్రహం అంటే, గురుడు ఒక రాశిని వదిలి ఇంకో రాశికి వెళ్ళినప్పుడు అదే రోజున ఒక్కో నదికి పుష్కరాలు ఆరంభం అవుతాయి. మే ఒకటవ తారీఖున ఎప్పుడైతే ఈ మేషరాశిని వదిలి వృషభ రాశిలో స్థితి పొందుతూ పోతున్నారో అదే రోజున నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయండి. సో అంతటి శుభగ్రహం అని చెప్పవచ్చు. సహజంగా గురుడు ఏంటంటే ధనానికి, కుటుంబానికి, సంతానానికి, కుటుంబ సంతోషానికి, వాహనాలకి, ఆధ్యాత్మికతకు, మత గ్రంథాలకి, ధనానికి, ఇలాంటి వాటన్నిటికీ కూడా ప్రాతినిధ్యం వహిస్తారండి. అంతటి శుభగ్రహం. మరి ఈ యొక్క గురుగ్రహం పన్నెండవ స్థానంలో ఉంటారు కదా, ప్రతి గ్రహానికి కూడా సప్తమ దృష్టి ఉంటుంది. సో ఏడవ దృష్టి కామన్గా ఉంటుంది. కాకపోతే అదనంగా వీరికి గురుడికి ఉన్న దృష్టిలు ఏంటంటే ఐదవ దృష్టి, తొమ్మిదవ దృష్టి. పంచమం మరియు నవమం అంటే కోణ స్థానాలు, లక్ష్మీ స్థానాలు అంటే మంచి ఆలోచన విధానం, మంచి క్రియేటివిటీ, మంచి దృష్టి అనమాట. ఏడవ స్థానం అంటే కేంద్రం, డెవలప్మెంట్, విష్ణు స్థానం అని చెప్తూ ఉంటాం. ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం పన్నెండవ స్థానంలో ఉంటారో ఆయన ఏంటంటే పదవ స్థానాధిపతి పన్నెండులో ఉన్నారు. వృత్తి నుండి మీరు దూరంగా వెళ్ళాల్సి రావటం, కొంతమందికి ట్రాన్స్ఫర్ అవ్వటం అయితేనేమి, బదిలీలు అవ్వటం అయితే జరుగుతుందండి. మరి కొంతమంది వ్యాపార పరంగా, వృత్తిపరంగా కుటుంబం నుండి ఎక్కువ కాలం దూరంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. మరి పన్నెండవ స్థానంలో గురుడు ఉన్నారు కదా, ఆయన తన పంచమ దృష్టి చేత మీ యొక్క చతుర్థాన్ని చూస్తూ ఉన్నారు. నాలుగవ స్థానం అంటే ఇల్లు, వాహనము, ప్రాపర్టీ, మదర్, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. అంటే చతుర్థంలో కేతు ఉన్నారు. ఇంతకాలం చతుర్థంలో కేతు ఉండి పన్నెండవ స్థానంలో దృష్టి పెడుతూ ఉన్నారండి. అంటే ఏంటంటే ల్యాక్ ఆఫ్ హ్యాపీనెస్, సంతోషం లేకపోవటం కావచ్చు, అమ్మగారి ఆరోగ్య విషయంలో ప్రశాంతత లేకపోవటం, వాహన సౌఖ్యం లేకపోవటం, లేకుంటే వాహనం ఉన్న ఇబ్బందులు కలగటం, ప్రాపర్టీ ఏదైనా తీసుకుందామంటే కనుక మంచి డీల్ దొరకపోవటం, అమ్మాలన్నా కొనాలన్నా. ఇప్పుడు ఏంటంటే ఎందుకంటే ఇంతకాలం కూడా చతుర్థంలో కేతు హెడ్లెస్ ప్లానెట్, సో ఆయనను ఎవరు చూస్తూ లేకుండా ఉండటం వల్ల సో అలాంటి నిర్ణయాలు సరిగ్గా ఉండకపోవడం. ఎప్పుడైతే ఈ యొక్క గురు దృష్టి అనేది కేతు మీద చతుర్థం మీద పడుతుందో మీరు ఏదైనా ప్రాపర్టీ తీసుకుందామన్నా అమ్ముదామనుకున్నా మంచి డీల్ వస్తుందండి. ప్రాపర్టీ సంబంధమైన విషయాలు ముందుకు వెళ్తాయి. మదర్ హెల్త్ విషయంలో, ఆరోగ్య విషయంలో కూడా డెవలప్మెంట్ ఉంటుంది. మంచి వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం కూడా కలుగుతుందని చెప్పవచ్చు. మీరు కనుక విద్యార్థులైతే బహుదూరంలో ఉన్న విద్యార్థులను ఫ్రెండ్స్ని ఎవరైతే ఉంటారో ఇంతకాలం వారిని కలుసుకోవటం జరుగుతుంది. విద్యలో కూడా ఇంటి నుండి దూరంగా వెళ్ళి విద్యను అభ్యసించే అవకాశం కలుగుతుంది. మంచి ఇన్స్టిట్యూట్లో సీటు పొందడం కూడా జరుగుతుంది. పన్నెండవ స్థానం అంటే బహుదూరం కదా, నాలుగు చూస్తుంది అంటే ఇంటి నుండి బహుదూరంగా ఉంటారు అని దాని మీనింగ్ అండి. మీ యొక్క అకాడమిక్స్లో కూడా schooling up to bachelor degree వరకు కూడా బాగుంటుంది. సో ద్వితీయం అంటే మనం టెన్త్ వరకు తీసుకోవడం, తృతీయం అంటే ప్లస్ టూ లాంటిది, చతుర్థం అంటే డిగ్రీ స్థాయి విద్య బ్యాచిలర్ డిగ్రీ ఇండికేట్ చేస్తుంది కాబట్టి అందులో కూడా బాగుంటుందని చెప్పవచ్చండి. మరి ఈ యొక్క గురుడికి సప్తమ దృష్ట్యత మీ యొక్క ఆరవ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. ఆరవ స్థానం అంటే ఏంటంటే శత్రు రుణ రోగ బాధ. మీకు ఏదైనా అనారోగ్యంగా ఉండి ఉన్నా అనారోగ్య సమస్యల నుండి బయటపడడం, హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవ్వటం కావచ్చు లాంటివి జరుగుతాయి. హెల్త్ పరంగా కొన్ని టెస్ట్ చేయించుకోవాల్సిన రావటం జరుగుతుంది. సో ఏదేమైనా కూడా శత్రువుల పరంగా కూడా పన్నెండవ స్థానం అంటే హిడెన్ ఎనిమీస్ అండి. రహస్య శత్రువులు ఉంటారు కొంతమంది, మనతో బాగానే ఉంటారు, వెనకాల గోతులు తవ్వుతూ ఉంటాం, లేకపోతే కనుక సో చాడీలు చెప్పడం కావచ్చు, నెగిటివ్ టాక్ ఉంటుంది. అలాంటి వారందరూ కూడా ట్వెల్త్ హౌస్ కిందకి వస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే సో అలాంటి వాళ్ళు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేకపోవడం, శత్రువుల మీద విజయం సాధించడం, ఆరోగ్యం నుండి కోలుకోవటం లాంటివి జరుగుతుంది. అదేవిధంగా మీకు గతంలో లోన్స్ బాధ ఏదైనా ఉంటే కూడా తీర్చివేయటం, లోన్స్ కోసం మీరు అప్రోచ్ అయ్యి ఉండి ఉంటే ప్రాపర్టీ కోసం కావచ్చు, వాహనం గురించి కావచ్చు, లోన్ శాంక్షన్ కాకుండా ఇప్పుడు శాంక్షన్ అయ్యే విధంగా పనులు వేగవంతం అవుతాయని చెప్పవచ్చండి. కొంతమందికి పెట్ అనిమల్స్ పెంచుకునే ఆసక్తత ఉంటుంది. అంటే పిల్లులు, కుక్కలు లాంటి వాటిని కూడా పెట్ అనిమల్స్కి తీసుకునే అవకాశం కలుగుతుంది. మరి ఈ యొక్క గురుగ్రహ దృష్టి అనేది అష్టమ స్థానం మీద కూడా పడుతూ ఉందండి. అష్టమం అంటే ఆయుస్థానం. అదేవిధంగా మనం చేసుకోబడేటువంటి హెల్త్ టెస్టులు కావచ్చు, రీసెర్చ్ కావచ్చు. సో కాబట్టి ఏంటంటే హెల్త్ పరంగా టెస్ట్ చేయించుకుంటారు mithuna rasi వారు ఈ సంవత్సరం అధికంగా. అదేవిధంగా రీసెర్చ్లో ఉన్నవారికి కూడా, పరిశోధన రంగంలో ఉన్నవారికి కూడా బాగుంటుంది. ఇంకా చెప్పాలి అంటే మీరు ఏదైనా అక్కల్ సైన్స్, సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్యం, వాస్తు నేర్చుకున్నాలనుకున్న వారికి కూడా మంచి ప్రయోజనాలు ఉంటాయండి. సో వృత్తి స్థానం నుంచి లాభంలో ఉంది కాబట్టి ఒకవేళ మీరు బహుదూరం ట్రాన్స్ఫర్ కావాల్సి వచ్చినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మొదట్లో పరిస్థితులు అనుకూలించకపోయినా లాభదాయకంగానే ఉంటుంది. సో కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. సో పన్నెండవ స్థానంలో యొక్క గురుదృష్టి ఉంది కాబట్టి ముఖ్యంగా మీ యొక్క ఆలోచన కానీ లేకపోతే కనుక స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది. ఖర్చు అనేది కూడా ఇంటికి పన్నెండవ స్థానం అంటే ఖర్చు కూడానండి. సో ఈ యొక్క ఆధ్యాత్మిక విషయాలు ఎందుకు ఖర్చు పెట్టడం, సో స్పిరిచువల్ సెంటర్స్కి వెళ్ళటం, ఆధ్యాత్మిక ప్రాంతాలకి వెళ్ళటం, దైవ దర్శనాలు చేసుకోవటం, అలాంటి వాటి యందు ఎక్కువగా ఆసక్తి చూపటం అనేది మనకు అధికంగా కనపడుతూ ఉందండి. సో మొత్తంగా చూస్తే ఈ యొక్క నాలుగవ స్థానం మీద, ఆరవ స్థానం మీద, ఎనిమిదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. సో ఏంటంటే ధర్మ, అర్థ, కామ్య, మోక్ష కోణాలు అండి. అంటే ఈ యొక్క నాలుగు, ఎనిమిది, పన్నెండు స్థానాలు ఏవైతే ఉన్నాయో ధర్మ, అర్థ, కామ్య, మోక్ష కోణాలు. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా స్పిరిచువల్ పాత్లో దీర్ఘంగా వెళ్ళటం, బాగా డీప్గా వెళ్ళటం అనేది కనపడుతూ ఉంది. అదేవిధంగా ఏడవ స్థానాధిపతి పన్నెండులో ఉన్నారు కాబట్టి, పదవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నారు కాబట్టి వ్యాపార పరంగా కొంత ధనం ఖర్చు చేయడం లాంటివి జరుగుతుంది. విదేశీ వృత్తి ద్వారా కూడా అనుకోకుండా విదేశాలకు వెళ్ళాల్సి రావటం అనేది కూడా మనం చవి చూడొచ్చండి. ఏదేమైనా సో మొత్తం మీద చూస్తే ఈ యొక్క mithuna rasi వారికి ఫలితాల పరంగా చూస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే గృహపరంగా, రుణాల పరంగా, ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందని చెప్పవచ్చండి. ఉద్యోగంలో మా మాత్రం మార్పు చేర్పు ఉండే అవకాశం ఉంది, ట్రాన్స్ఫర్ కూడా అయ్యే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంది. మరి మిథున రాశిలో ఉన్న వారికి ఎవరైతే ఉన్నారో పొలిటికల్ రంగంలో ఉన్నవారికి ముఖ్యంగా ఏంటంటే పన్నెండు జూన్ వరకు గురుగ్రహము రవినక్షత్రం మీద ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎక్కువగా ఎఫర్ట్స్ పెడితేనే మీరు రాజకీయ రంగంలో ఉన్నతి కానీ, ఏదైనా సాధించడం కానీ, గెలుపొందడం కానీ కనబడుతూ ఉందండి. mithuna rasi వారికి ఈ యొక్క గురుగ్రహం పదవ స్థానాధిపతి పన్నెండులో ఉండ ఉండటం వల్ల, అదేవిధంగా కేతులో చూడడం వల్ల ముఖ్యంగా ఏంటంటే కొంతమంది ఉద్యోగులు ఉద్యోగాన్ని వదిలి హైయర్ ప్యాకేజ్ కోసం వేరే ఉద్యోగాన్ని చూసుకోవడం లాంటివి కనపడుతూ ఉన్నాయి. ఆ పన్నెండవ స్థానంలో యొక్క గురు దృష్టి అనేది ఆరవ స్థానం మీద ఉంది కాబట్టి లీగల్ కేసెస్ ఏవైనా కూడాను వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కూడా ఉంటే అవన్నీ కూడా క్లియర్ అయ్యే సూచనగా ముందుకు వెళ్తూ ఉంటాయండి. సో ఏడవ స్థానాధిపతి అయ్యి ఈ యొక్క గురుగ్రహం పన్నెండవ స్థానంలో ఉండి కేతుతో చూడబడుతున్నారు కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి ఇంక్లినేషన్ టువర్డ్స్ అంటే ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపడం అనేది కనపడుతూ ఉంది. గతంలో ఉన్నటువంటి యొక్క ప్రాపర్టీ ఇష్యూస్ కూడాను క్లియర్ అయ్యే విధంగా డెఫినెట్గా మనకు ఉన్నాయి. మరికొంతమంది ఎవరైతే కనుక విడిపోదాం, దూరం అవుదాం అనుకున్న వారి యొక్క ఆలోచనలు ఏవైతే కనుక ఉంటాయో అలాంటివి కూడా వారికి అనుకూలంగా ఉండేవి కాదు. ఎందుకంటే ఏడవ స్థానాధిపతి పన్నెండులో ఉండటం వల్ల పన్నెండు అంటే కోల్పోవటం, దూరం అవటం, కేతుతో చూడబడుతున్నారు కాబట్టి డిటాచ్ అవ్వటం, అంటే మ్యూచువల్గా వెళ్దాం అనుకున్న వారికి త్వరగానే లీగల్ బ్యాటిల్ ద్వారా పాజిటివ్గా వచ్చే అవకాశం కూడా అధికంగా కనపడుతూ ఉందండి. మరి కోర్టు కేసుల్లో కూడా విజయం పొందడం అనేది కనపడుతూ ఉంది. సో అదేవిధంగా లేబర్ ఇష్యూస్ ఉంటాయి ఏదన్నా మేనేజ్మెంట్లో కానీ బిజినెస్లో కానీ అలాంటివి కూడా ట్రేడ్ యూనియన్ల సమస్యలు కావచ్చు, లీగల్ ఇష్యూస్ కావచ్చు, వర్కర్స్ ఇష్యూస్ కూడా ఏమైనా ఉంటే అవి కూడా మీకు క్లియర్ అయ్యే సూచనగా చాలా అధికంగా కనపడుతూ ఉన్నాయి. సో మొత్తం మీద చూస్తే ఏంటంటే హెల్త్ విషయంలో ఇందాక అనుకున్నట్టుగా ఇండైజెషన్ కావచ్చు, సో అదేవిధంగా ఈ యొక్క వాహనాల ప్రయాణాల విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి, పర్టికులర్గా ఈ యొక్క mithuna rasi వారండి. రెమెడీస్ పరంగా చూస్తే గురుడు పన్నెండవ స్థానంలో ఉన్నారండి. కాబట్టి పన్నెండవ స్థానం అంటే ఖర్చు చేయటం, దానం చేయటం లాంటివి. కాబట్టి ఏంటంటే గురువారం రోజున మీరు శనగలు దానం ఇవ్వటం, దక్షిణతో కూడుకుని. అదేవిధంగా గురుగ్రహ స్తోత్రం పఠనం చేయడం కావచ్చు, గురుగ్రహానికి జపం, తర్పణం, హోమం లాంటివి చేయించుకోవడం. పర్టికులర్గా మీరు కనుక గురు మహాదశలో ఉన్నా, గురు అంతర్దశలో ఉన్నా, ఈ కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాల మీద ఎవరైనా ఉన్నా కూడాను వారు కూడా చేసుకోవడం ఉత్తమం. అదేవిధంగా పెద్దల యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవటం అనేది కూడా మంచిది. సో స్నానం ఆచరించేటప్పుడు బకెట్ ఆఫ్ వాటర్లో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఇస్తుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.